ఫార్ములా ఈ రేస్ కోర్స్ లో 55 కోట్ల రూపాయలు కేబినెట్ ఆమోదం లేకుండా దేశాలకు పంపించి దిక్కుతోచని పరిస్థితులలో, జైలుకు వెళ్లే పరిస్థితులలో అసహనంతో కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడంటే లొట్టపీస్ ముఖ్యమంత్రి అంటున్నాడు. గతంలో ఏమన్నాడు? జైలుకు పోతే నేను యోగా చేసుకుంటా, నేను పనిచేస్తా, నేను మళ్ళీ ప్రజల ముందుకు వస్తా అని ఎన్నో అబద్ధపు మాటలని చెప్పి ఈరోజు అసహనంతో మాట్లాడుతున్నాడు లొట్టపీస్ ముఖ్యమంత్రి అని. దీనికి ఒకసారి తెలంగాణ ప్రజలంతా కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు 7,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసి పనికిరాని పర్రెలు వారిన ప్రాజెక్టులు కట్టి రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం చేయకుండా దిక్కుతోచని పరిస్థితిలో మీరు తెలంగాణ రాష్ట్రాన్ని మా గౌరవ ముఖ్యమంత్రికి అప్పచెప్పిన సందర్భం లోపల మేమేదైతే 6 గ్యారెంటీలు ఇచ్చినామో అన్నింటినీ కూడా అధికారంలోకి రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. అదే విధంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తాం 15 ఆగస్టు కల్లా అని చెప్పినాం. అన్న మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాం. నేను శాసనసభ సాక్షిగా ప్రతి నియోజకవర్గానికి సిరిసిల్లకు ఎన్ని కోట్లు ఇచ్చినాం, సిద్దిపేటకు ఎన్ని కోట్లు ఇచ్చినాం, గజ్వేల్కి ఎన్ని కోట్లు ఇచ్చినాం, శాసనసభ సాక్షిగా నేను స్వయంగా చెప్పడం జరిగింది. మరి మీరేం చేసిర్రు? సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు తెలంగాణ రాష్ట్ర నిధులను కూడా దోచుకొని పోయి పెట్టి తెలంగాణ రాష్ట్రాన్నే పూర్తిగా అధోగతి పాలు పాటించి పూర్తిగా రాష్ట్ర ఖజానాకే మీరు కన్నం వేసి ఈ రోజు ఈ విధంగా మాట్లాడడం అంటే ప్రజలు ఈ రోజు అసహించుకుంటున్నారు. కేటీఆర్ అనుకుంటున్నాడు ఏంటంటే ఆయన జైలుకు పోతే వాళ్ళ బావకు పగ్గాలు వస్తే మళ్ళా జైలుకు వెళ్ళి వచ్చే నెలకల్లా ఆ పగ్గాలు మళ్ళా ఆయన చేతికి రావని ఆయనకు భయం జొర్రింది. ఓ దిక్కిట్లయితుంటే వాళ్ళ చెల్లె జైలుకి వెళ్ళి వచ్చింది కవిత. అరే అన్న జైలుకు పోతే నాకు వస్తుందేమో అనుకుంటే హరీష్ రావు పోయేటట్టుందని చెప్పి ఆయన దాని గురించి హరీష్ రావు కవిత కూడా పోటీ పడుతున్నారు. హరీష్ రావు కూడా గౌరవ ముఖ్యమంత్రి పైన విమర్శలు చేస్తున్నాడు. గతంలో మనకు తెలుసు, ఈ హరీష్ రావు మేము అడుగుతున్నాం, నువ్వు మీ మామ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఎన్నికల మేనిఫెస్టో లోపల 14లో గాని 18లో గాని ఎందుకు అమలు చేయలేదు మీరు ఇచ్చినటువంటి హామీలు? మీరు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పలేదా? మీరు చేసిండ్రా ఏకకాలంలో రుణమాఫీ? వాయిదాల పద్ధతి తీసుకొచ్చి చారణ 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 అని చెప్పి అది వడ్డీ మాఫీ పథకంగా అయింది. అసలు లాస్ట్ చారణ ఇయ్యడమే మీరు ఎగ్గొట్టి మా శాసనసభలో ఉన్న దళిత శాసనసభ్యులను సైతం సంపత్ అని నా సహచరుడు ఉండే 14 అసెంబ్లీలో ఆయనను శాసనసభ నుంచే శాశ్వతంగా తొలగించేసిరు 8 నెలలు 5-6 నెలల ముందే. అదే విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తను తెలంగాణ రాష్ట్రం గురించి తన కొడుకు ప్రతీక్ ఒక యాక్సిడెంట్ లో చనిపోయినప్పటికీ కూడా ఎన్నో బాధలు కష్టాల్లో ఉండి కూడా తను శాసనసభకు వస్తున్నటువంటి వ్యక్తిని తెలంగాణ రాష్ట్ర శాసనసభకే కాదు, గతంలో మంత్రి పదవి సైతం కేటీఆర్ వెలుగబట్టిన IT శాఖ మంత్రి పదవి సైతం ఒక గడ్డి పోచలాగా దాన్ని రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం గురించి ప్రజల దగ్గరికి వెళ్ళిండు. అలాంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా మీరు శాసనసభ నుంచి శాశ్వతంగా మీరు గెంటేసిండ్రే. మీరా మీరు మాకు నీతులు చెప్పేది? మీరు గతంలో ఏ విధంగా పాలన చేసిర్రు? నల్ల జీవోలు ఇచ్చిర్రు. అసలు వెబ్సైట్ లో, పోర్టల్లో, తెలంగాణ పోర్టల్లో ఎక్కడ కూడా జీవోలు లేవు. నేను అడుగుతున్నా హరీష్ రావును, మీ మామ పాలన లోపల నువ్వు ఎందుకు అడగలేదు మరి 55 కోట్ల రూపాయలది ఈ యొక్క విదేశాలకు డబ్బు ఎరవేసే ముందు జీవో పెడదాం మామ మన పోర్టల్లో అని చెప్పి ఎందుకు అడగలేదు? అప్పుడేమో వాళ్ళ గుర్తుకు రాలేదు. అప్పుడు ఏ విధంగా పాలన చేసిర్రు? ఒక దిక్కేమో టెలిఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, అరాచక పాలన చేసిర్రు. వాళ్ళకు కావలసిన పోలీస్ అధికారులను వేసుకొని ఎక్కడికక్కడ టెలిఫోన్లు ట్యాప్ చేసి అరాచక పాలన చేస్తే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి మన ఊరు మన పోరని నా పరిగిలోనే పిసిసి అధ్యక్షులైన తర్వాత మొట్టమొదటి మీటింగ్ పరిగిలో పెట్టి రైతాంగ.